ఈరోజు గణతంత్ర దినోత్సవ సందర్భంగా సెవెన్ హిల్స్ హాస్పిటల్ వద్ద వై రాజు అధ్యక్షతన సెవెన్ హిల్స్ కార్మికులచే ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంగా సెవెన్ హిల్స్ కార్మికుల గౌరవ అధ్యక్షులు వై రాజు మాట్లాడుతూ 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనలో భారత ప్రజలు అష్టకష్టాలు అనుభవించారని, 1947 ఆగస్టు 15న స్వతంత్రం వచ్చిన తరువాత ప్రపంచ మేధావులు అందరూ ఈ భారతదేశాన్ని భారత ప్రజలు పరిపాలించుకోలేరని, ఎందుకంటే విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతి, ఆహార వ్యవహారాలు, విభిన్న భాషలో విభిన్న ప్రాంతాలు దీన్ని కలిసి పరిపాలించడం సాధ్యం కాదని రాజకీయ మేధావులు చెప్పడం జరిగింది. అయితే ప్రపంచ దేశాల రాజకీయ స్థితిగతులను పరిశీలించి భారత రాజ్యాంగాన్ని తయారు చేసి 1949 29న పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని 1951 జనవరి 26న ఆమోదించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవలసిన బాధ్యత ప్రజలందరికీ ఉందని, కులమత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటుందని, అలాగే మన కార్మిక చట్టాలు నిర్వీర్యం చేస్తుందని, దీన్ని అడ్డుకోవలసిన బాధ్యత మనందరిపైన ఉందని పిలుపునిచ్చారు. అనంతరం సిఐటియు జగదాంబ జూన్ ప్రధాన కార్యదర్శి చంద్రమౌళి రాజ్యాంగ పీఠికను కార్మికులతో చదివించి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మికుల సంఘం నాయకులు నరసింగరావు, కేవీపీఎస్ నాయకులు ఈశ్వర్రావు, సెవెన్ హిల్స్ కార్మికుల సంఘం నాయకులు నూకరాజు, ఫిలోమిన్ పద్మ, వేలంగిని పైడితల్లి, రమణ, శ్రీను తదితరులు పెద్ద మొత్తంలో సెవెన్ హిల్స్ కార్మికులు పాల్గొన్నారు.
200 సంవత్సరం మన మీద పెత్తనం చలాయించిన బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలి మన స్వాతంత్రం రప్పించుకున్న రోజు ఇదే. ఈ రోజునే మనకి గణతంత్ర దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆగస్టు 15న మనకి పూర్తిగా స్వాతంత్రం వచ్చినట్టు ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణాలు త్యాగం చేశారు. మహాత్మా గాంధీ లాంటి మహనీయుడిని ఆర్ఎస్ఎస్ గూండాలు చంపేయడం జరిగింది. 30 తేదీన గాంధీ జయంతి ఉంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈరోజు దేశభక్తి పేరుతో మొత్తం దేశాన్ని అమ్మేసేటట్టు ఈరోజు మోడీ ప్రభుత్వం పాలన సాగుతుంది. కార్మికులు, కర్షకులు, ఏ ఒక్క వర్గం కూడా ఈరోజు స్వాతంత్రం యొక్క ఫలాల్ని అనుభవించే పరిస్థితి లేదు. మొత్తం దేశమంతా కార్పొరేటీకరణతో మొత్తం కార్పొరేషన్ పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలకి ఈరోజు అనేక రాయితీలు ఈ మోడీ ప్రభుత్వం ఇస్తుంది. కార్మిక చట్టాల్ని పూర్తిగా మార్చేసి మన కార్మిక హక్కుల్ని ఈరోజు కాలు రాయడం జరుగుతుంది. ఎక్కడ కూడా కార్మికులకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. ప్రభుత్వమే 26,000 రూపాయల జీతం ఉంటేనే కానీ కనీసం ఒక కుటుంబం గడవలేదనేసి చెప్తున్నారు. ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారంగా అయినా సరే మనకి జీతాలు పెరగటం లేదు. మనకు 100 రూపాయలు, 1000 రూపాయలు, 500 పెంచుకోవడానికి ఎన్ని పోరాటాలు చేశామో మీ అందరికీ తెలుసు. దాదాపు నెలల తరబడి పోరాటాలు చేస్తేనే కానీ మన హక్కుల్ని మనం సాధించుకోలేకపోయాం. అది కూడా పూర్తిగా సాధించలేకపోయాం. ఎందుకంటే ఈరోజు కార్పొరేట్ ఒక అనుకూలమైన పరిస్థితి బీజేపీ ప్రభుత్వం కలిగించింది కాబట్టి ఏ ఒక్క వర్గానికి కూడా ఎటువంటి బ్రతకడానికి అవకాశం లేని పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా మన దేశభక్తితో మనకి ఈరోజు గణతంత్ర దేశంగా ప్రకటించిన రోజున మనం దేశ పౌరుడిగా దేశభక్తితో మనం ఈ దినం జరుపుకుంటున్నాం. ఏదేమైనా సరే మనకి స్వాతంత్రం ప్రసాదించిన హక్కులు ఏదైతే పేదవాళ్ళకి అందరికీ కూడు గూడు గుడ్డ ఉండాలని ఆ రోజు స్వాతంత్రం సాధించున్నాడు మన నాయకులు మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఇలాంటి వారంతా కూడా ఈరోజు దేశం సుభిక్షంగా ఉండాలనేసి ఆ రోజు మనకి అనేకమైన ప్రభుత్వ సంస్థలు ఇవన్నీ స్టీల్ ప్లాంటు, బిహెచ్పి, డాక్ యార్డు, అలాగే బ్యాంకులు, ఇన్సూరెన్స్లు, ఈరోజు ఇవన్నీ కూడా ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతీయకరణ చేశారు, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేశారు. కానీ ఈరోజు అవన్నీ కూడా అమ్మేసి మోడీ ప్రభుత్వం మొత్తం కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పాలని చూస్తుంది. అదంతా మన సొత్తు. స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి అక్కడ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా మన ప్రజల యొక్క సొత్తు, మొత్తం దేశం యొక్క సొమ్ముతో నిర్మించిన ఇవన్నీ కూడా అమ్మేస్తూ చూస్తూ ఊరుకోమనేసి మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అలాగే మన కార్మిక చట్టాలు, ఈరోజు మనం ఇన్ని కష్టాలు పడుతున్న కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మన ఆటో సోదరులు ఉన్నారు, అనేకమైన భారాలు ఈరోజు ట్రాన్స్పోర్ట్ యాక్ట్ కింద తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఛార్జీలు అవన్నీ పెంచేసి పెద్ద ఎత్తున వాళ్ళని కూడా కష్టాల పాలు చేస్తున్నారు. ఈ 16వ తేదీన మొత్తం మోటార్ రంగం పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతుంది. ఆ రోజు సమ్మె చేస్తున్నారు. అంటే ఈరోజు ట్రాన్స్పోర్ట్ లో పనిచేస్తున్న కార్మికులు కూడా కష్టాల్లో ఉన్నారు, రైతులు కష్టాల్లో ఉన్నారు. ఈరోజు రైతులకు సంబంధించిన సమస్య మీద ఇక్కడ ర్యాలీ జరుగుతుంది ఉదయం 10 గంటలకి. అంటే రైతులకు ఇచ్చిన హామీని మోడీ ప్రభుత్వం నెరవేర్చలేదు. మొత్తం రైతాంగాన్ని, మన వ్యవసాయాన్ని మొత్తం అంతటిని కూడా మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పాలని కుట్ర చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు రైతులకి మద్దతుగా మొత్తం కార్మిక సంఘాలన్నీ కూడా ఆందోళన చేస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, మన ఒక హాస్పిటల్ కార్మికులుగా మన యొక్క సమస్యలతో పాటు దేశం యొక్క సమస్యలు, దేశాన్ని కాపాడే విధంగా మోడీ యొక్క కబంధ హస్తాల నుంచి మన దేశాన్ని కాపాడుకోవడానికి కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు, యువజనులు అందరూ ఒకటవ్వాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతూ, మన హాస్పిటల్లో సీనియర్ నాయకురాలు మన పద్మ గారు ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలనేసి కోరుతున్నాను.
రండి రండి అమ్మా. అయ్యో.